హాయ్ అండి, welcome to my channel. ఏంటి షవర్ నిమజ్జనం అని టైటిల్ పెట్టేశానని చూస్తున్నారా? వెయిట్ వెయిట్ దాని గురించే చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే మా వినాయకుడు నిమజ్జనానికి స్టార్ట్ అయిపోయాడండి. ఇలా అయితే ఘనంగా నిమజ్జనానికి రెడీ అయిపోయాడు. సో ఏంటంటే గతంలో వచ్చిన కరోనా కారణంగా మేమైతే ఇలా షవర్ నిమజ్జనాన్ని ఏర్పాటు చేశాము. సో నిమజ్జనానికి ముందు చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. ఉట్టి కొట్టడం, లడ్డు వేలం పాట, తర్వాత పిల్లలు, పెద్దలు, జెంట్స్, లేడీస్ అందరూ వినాయకుడిని ఊరేగించడం, అలా అయితే చాలా చాలా బాగా జరిగింది. మా వినాయకుడిని మేము ఎక్కడికి తీసుకెళ్ళమండి, మేమున్న చోటే నిమజ్జనం అనేది చేసుకుంటాము.
ముందుగానే షవర్ని కూడా రెడీ చేసి పెట్టేసుకొని ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళిపోతాము.
ఇంకా ఎటువంటి వాటర్ పొల్యూషన్ కూడా ఉండదు. సో మామూలుగా అయితే పెద్దలు వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తుంటే పిల్లలు మేము వస్తాం మేము వస్తాం అని మారం చేస్తూ ఉంటారు. అటువంటిది ఏమీ ఉండదండి ఇక్కడ.
హ్యాపీగా మనం ఉన్న చోటే ఇలా షవర్ని ఏర్పాటు చేసేసుకొని వినాయకుడిని నిమజ్జనం అనేది చేసేసుకోవచ్చు.
త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చిన కరోనా కారణంగా ఇలా అయితే మాకు చేసేసారు. అప్పుడంటే పిల్లలు మేము వస్తాము అనేసి, లేడీస్ మేము కూడా చూడాలి అనేసి అనేవారు. సో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తుంటే ఈ ఐడియా అనేది వచ్చింది. సో ఇలా అయితే ఏర్పాటు చేసేసారండి. సో పెద్ద పెద్ద వినాయకులకైతే ఇలా షవర్ నిమజ్జనం అనేది సెట్ అవ్వదు. మాదైతే మీడియం సైజ్, మా మాకు కరెక్ట్గా సెట్ అయిపోయింది ఇలాగా. ఈ నిమజ్జనం అయిపోయినాక ఈ మట్టి ఏం చేస్తారు అని మీరు ఆలోచించవచ్చు. కాకపోతే మేము ఇదైతే ఏం చేస్తామంటే నిమజ్జనం అంతా పూర్తయిపోయాక ఈ మట్టి అనేది తీసుకెళ్తారండి ఎవరికి వాళ్ళు, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళందరూ తీసుకెళ్ళి వాళ్ళ పెరట్లోనూ లేకపోతే ఫ్లవర్స్ అవి ప్లాంట్స్ అవి ఉంటాయి కదా పూల కుండీల్లోనూ, అందులో ఈ మట్టి వేసుకుంటారు చాలామంది. చాలా మంచిది అనేసి వేసుకుంటూ ఉంటారు. ఈ మట్టిని కూడా ఎవరు తొక్కడం కానీ లేకపోతే అలా వేస్ట్గా పోనివ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు. దీన్ని చక్కగా అందరూ ఇంటికి తీసుకుని వెళ్తారండి. పువ్వులు అవి అయితే చెరువులో వేయడం లేకపోతే అలా మొక్కలకి వేయడం అలా అయితే చేస్తారు.
సో మా నిమజ్జనం మీకు ఎలా అనిపించింది?